ఉపాధ్యాయులు నాగేండ్ల కోటయ్య ఈ నెల 31న ఉద్యోగ విరమణ సందర్భంగా గురువారం సత్యసాయి మందిరంలో ఉపాధ్యాయ బృందం ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎంఈఓ బెంజ్మెన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కోటయ్య ప్రాణ స్నేహితులు, బంధుమిత్రులు, అభిమానులు, ఉపాధ్యాయులు, ఎంఈఓలు, అతిథులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోటయ్య మాస్టర్ స్నేహశీలి, మృదుస్వభావి, సేవా తత్పరుడు, ఉదార స్వభావుడు, మనసున్న మంచి మనిషి అని ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చారని ఆయన సేవలను కొనియాడారు. సన్మాన గ్రహీత కోటయ్య మాస్టర్ మాట్లాడారు. ఉద్యోగ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కోటయ్య దంపతులకు ఘన సన్మానం గావించారు. బంధుమిత్రులు బహుమతులను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు అల్లి సురేషు, వేముల నాగయ్య, శెట్టిపల్లి గోపాలరావు, హెచ్ఎంలు ఉమామహేశ్వరరావు, శ్రీనివాసరావు, యూనియన్ నాయకులు గంగాధర్రావు, జీవి అనంతరామయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, బంధుమిత్రులు, అభిమానులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులను మరి విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ యొక్క భావి భవిష్యత్తుకు పునాదులు వేసి అటువంటి మృదు స్వభావి, స్నేహశీలి, ఎవరితోనైనా స్నేహం చేసేటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. మరి సార్ మామూలుగా కోటయ్య గారు పదవి విరమణ చేస్తున్నందుకు ఒకంత చాలా బాధగా ఉంది, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో పదవి విరమణ చేసిన వారు అదృష్టవంతులు. ఎందుకంటే బాధ్యతలు పెరిగిపోయినాయి, పని భారం పెరిగిపోయింది, రోజు అనేకమైనటువంటి యాప్లు ఫిల్ చేయాలి. మరి కోటయ్య గారు వ్యక్తుల్లో రెండు రకాలు ఉంటారు, ఉన్నతులు, ఉత్తములు. కోటయ్య గారి వ్యక్తిత్వం ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వం. తనకున్నదాన్ని నలుగురితో పంచుకోవడం, లేదు అనేటువంటి మాట ఆయన ఈ 2 సంవత్సరాల్లో నాతో ఎప్పుడు చెప్పలే. ఎప్పుడన్నా చేస్తున్నారు. ఆ కోలగట్ల గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యూపీ స్కూల్ మన ఈ మధ్యనే గౌరవ ఏపీసీ గారు సందర్శించడం జరిగింది. చక్కని ఎక్స్పాన్షన్ ఇచ్చి టీచర్కి ఎలాంటి లక్షణాలు ఉండాలి అని చక్కగా అలాంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వం సార్. ఉన్నతులంటే డబ్బులున్న మందికి పంచుతూ ప్రేమని, ఆప్యాయతని తమకున్నంతలో లోపల ఏమి అనుకుంటాడో బయటకు అది చెప్పడు, ఇంకొకటి చెప్తాడు.
శత్రువు అనే పేరుతో నిజమైన శ్రేయోభిలాషి నాగయ్య గారు. వారి ప్రతి ఒక్కళ్ళు ఆయనలో ఉన్న మంచితనాన్ని do good and be good అనే దాన్ని బాగా ఆయన పాటించారు. అటువంటి కోటయ్య గారు మరి రాయవరం గ్రామంలో కూడా వాళ్ళ కుటుంబానికి కూడా మంచి పేరుంది. ఆ కోటయ్య గారు కూడా భవిష్యత్తులో వారి యొక్క అనేక సందర్భాలు చెప్పారు. పిలుసు వాటికి సంబంధించి అదేవిధంగా హెచ్ ఫర్ మన టీచర్లు అందరూ, ఉపాధ్యాయులు అందరూ విద్యార్థులకు అందించవలసిన లక్షణం హ్యూమిలిటీ, వినయము. మనం ఎంత ఒదిగినా కూడా సినిమా పాటలు కూడా రాస్తారు, ఎదిగిన కొద్దీ ఒదగమనే మొక్క నీకు చెప్తుంది. అది అటువంటి వినయం కోటయ్య గారి దగ్గర కనిపిస్తుంది.
కొద్దిగా మరి కష్టపడి పిల్లలు చాలా మందిని బాగా తయారు చేశాను అని నేను అనుకుంటున్నాను. మరి కొంతమంది మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలా మంది విద్యార్థులు మరి నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. మరి చాలా మంది యుఎస్ఏలో కూడా సెటిల్ అయినారు. గుడిలో ఉంటే ప్రాణం ఉన్న దేవుడు బడిలో ఉంటాడు. మనం చూస్తుంటాం, మరి ఎన్నో దేవాలయాలకు వెళ్తాం, ఎన్నో చర్చిలకు వెళ్తాం, ఎన్నో మసీదులకు వెళ్తాం. కానీ మనం చదువు నేర్పినటువంటి ఒక ఉపాధ్యాయుడు కనిపిస్తే ఆ దేవుడి కంటే కూడా అంత ఆప్యాయతగా ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి ఆయన మనం మరి.
macherla మండల విద్యాశాఖాధికారి గారు అల్లి సురేష్ గారు సన్మానం చేస్తున్నారు.
మండల రిటైర్డ్ మండల విద్యాశాఖ అధికారి నాగయ్య గారు.
ఆత్మీయ ఉద్యోగ విరమణ మహోత్సవానికి ఒక సునామీ లాగా అభిమానుల సునామీ ఇక్కడ మనకి కనిపిస్తుంది. వారి మిత్రులందరికీ కూడా
ముందుగా మండల ఉపాధ్యాయులందరూ కూడా
దంపతులకు వంశోద్ధారకునిగా 5/3/1963న జననం. కుటుంబానికి ఉన్నత పాఠశాలలో ఇంటర్మీడియట్ మరియు బిఏ డిగ్రీ శ్రీ ఎస్కేబిఆర్ జీవించడం నిత్య నూతన సుమ సౌరభం.
అబ్బాయి అందరూ అలర్ట్గా ఉండాలి.
అవార్డులు, రివార్డులు.
పక్కన పెట్టాలి. ఒక్కొక్కరిని విడివిడిగా చేస్తే సన్మానం నీట్గా.
2009వ సంవత్సరంలో విలువైన సేవలకు నిజమైన గుర్తింపు.
ఉపాధ్యాయ బృందం మొత్తం కూడా హెచ్ఎం గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది,
శివ.
అయా ఎస్టీయు macherla శాఖ వారు, మిత్రులు కిరీట్ రెడ్డి గారు, అలానే కేజీబీవి దుర్గి ఒక్క నిమిషం అన్న, అలానే కేజీబీవి దుర్గి నెక్స్ట్ రిటైర్డ్ ఎంఈఓ గారు మా యొక్క మిత్రులు గోపాల్.